ఇంకా నల్ల బాలు అనే ట్విట్టర్ హ్యాండిల్, ఆయన ఈ కాంగ్రెస్ అనేది రాష్ట్రానికి పట్టిన చీడ, ఈ చీడ వల్ల తెలంగాణ ప్రజలకు అన్యాయం జరుగుతా ఉన్నది, వీళ్ళ ప్రాణాలకు ప్రమాదం వచ్చిన పరిస్థితి ఉన్నది అని చెప్పి BRS party social media handle ద్వారా వచ్చిన ఒక పోస్టును ఈయన రీట్వీట్ చేస్తాడు. రీట్వీట్ చేస్తే ఆయన మీద కేసు పెట్టింది. సెక్షన్ 67 IT act పెట్టింది. అసలు సెక్షన్ 67 IT act ఎప్పుడు పెట్టాలి? ఏవైనా అశ్లీలమైన విషయాలు, మహిళలను పురుషులను అగౌరవపరిచే విషయాలు, మరి ముఖ్యంగా అశ్లీలమైన విషయాలు. It clearly talks about obscenity. Any electronic material which perpetrates obscenity, which is aimed to damage the reputation of a person with the obscene material, then 67 IT Act has to be booked. అశ్లీలమైన, సభ్య సమాజం భరించలేని ఈ అశ్లీలమైన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన సెక్షన్ 67 IT act. ఆ సెక్షన్ 67 IT act ఈరోజు బీఆర్ఎస్ నాయకుల మీద, బీఆర్ఎస్ కార్యకర్తలు ఎడాపెడా విచ్చలవిడిగా పెడుతున్నారు. ఈరోజు వీళ్ళ పిచ్చి ఎంత దాకా పోయిందంటే, తెలంగాణ ప్రజలు జాగ్రత్తగా గమనించాలి. 2023లో దేశంలోనే మొట్టమొదటిసారిగా కేటీఆర్ గారి ఆలోచనల మేరకు, వారి నాయకత్వంలో తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో అనే ఒక కొత్త ఆర్గనైజేషన్ పెట్టింది. చాలా మార్గదర్శనంతోని, గొప్ప ఆలోచనతోని తెలంగాణలో ప్రజలు సురక్షితంగా ఉండాలి, తెలంగాణలో పనిచేసే కంపెనీల డేటా సురక్షితంగా ఉండాలి, తెలంగాణ ప్రజల మీద ఎలాంటి సైబర్ క్రైమ్ జరగకూడదు, తెలంగాణ ప్రజలు నిరంతరం అప్రమత్తంగా ఉండాలి, తెలంగాణ మీద ఎలాంటి పాశ్చాత్య దేశం కూడా దాడి జరపకూడదు అని చెప్పి తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో పెట్టింది 2023లో.